నమస్తే అండి. ఈరోజు నవంబర్ 3వ తారీఖు. నవంబర్ 4 మంగళవారం నాడు న్యూజెర్సీ, వర్జీనియా, కాలిఫోర్నియా, న్యూయార్క్లో ప్రత్యేక ఎన్నికలు జరగబోతున్నాయి. న్యూజెర్సీ, వర్జీనియాలో గవర్నర్ రేసులు, అలాగే స్టేట్ లెజిస్లేచర్కి, కాలిఫోర్నియాలో ఒక ప్రాపోజిషన్ మీద, ప్రాప్ 50 అనే దాని మీద, న్యూయార్క్ సిటీలో మేయరల్ రేసు. ఈ ఎలక్షన్స్ అన్నింటిలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత, ప్రాధాన్యత ఉంది. వర్జీనియా ఎలక్షన్స్ దాని గురించి ఎక్కువగా ఈ వీడియోలో చెప్పాలని. బై the way, weekend చేసిన షోలో దాని గురించి మాట్లాడాను, కానీ నేను చెప్పాలనుకున్న పాయింట్లు చెప్పలేకపోయాను. అందుకని అది ఎడిట్ చేయకుండా నేను వేరేగా రికార్డ్ చేసి పెడుతున్నాను. రేపు ఎన్నికలు జరగబోతున్నాయి కాబట్టి కొంచెం ముందుగానే ఈ అంశాల గురించి మాట్లాడదామని, తర్వాత కూడా అవకాశం వస్తే మాట్లాడతాను. ఓకే, ఎందుకు పట్టించుకోవాలి వర్జీనియా ఎలక్షన్లో? ఇది వాషింగ్టన్ డీసీ పరిసర ప్రాంతాల్లో ఉన్న కౌంటీస్, అంటే జిల్లాలు. ఇది వాషింగ్టన్ డీసీ అండి. ఈ చిన్న హాఫ్ స్క్వేర్ లాగా ఉంది. ఇప్పుడు ఇది ఫుల్ స్క్వేర్ కంప్లీట్ చేసేది ఇది ఆర్లింగ్టన్ కౌంటీ, వర్జీనియా. దాని పక్కనే ఉండేది ఇది ఫేర్ఫాక్స్ కౌంటీ, వర్జీనియా. ఆ పక్కనే ఉండేది లౌడన్ కౌంటీ, వర్జీనియా. ఆ కొంచెం పైన ఉన్నది ఇది పొటామిక్ రివరు, ఇది Montgomery County, Maryland, Howard County, Maryland. ఎందుకు ఇవి ముఖ్యం అంటే, మీరు 2020 జనాభా లెక్కల ప్రకారం చూసుకుంటే లౌడన్ కౌంటీ హైయెస్ట్ ఇన్కమ్, ఇది 2020 లెక్కలండి, అంటే 5 ఏళ్ల క్రితం. Falls Church, Virginia second highest income. అలాగే మీరు టాప్ 10లో తీసుకుంటే వర్జీనియావి 4 ఉన్నాయి. ఆర్లింగ్టన్ కౌంటీ, ఫేర్ఫాక్స్ కౌంటీ నేనుండేది, అలాగే హావర్డ్ కౌంటీ, మేరీల్యాండ్. ఈ టాప్ 10 రిచెస్ట్ కౌంటీస్ అంటే అతి సంపన్నమైన జిల్లాలు, అందులో 5 వాషింగ్టన్ డీసీ పరిసర ప్రాంతాల్లోనే ఉన్నాయి. ఈ ఇటీవల కాలంలో కొంచెం మారింది. Loudoun County, Falls Church, Fairfax County, అలాగే ఆ హావర్డ్ కౌంటీ, మేరీల్యాండ్ అలాగే ఉంది. టాప్ 10లో ఇప్పుడు 4 ఉన్నాయి. ఆ నాలుగిట్లో 3 వర్జీనియా. ఇవి సంపన్నమైన ప్రాంతాలకు నిలయం కాబట్టి వర్జీనియా ఎలక్షన్స్ గురించి పట్టించుకోవడం కాదు, అసలు కారణాలు వేరే ఉన్నాయి. ఎందుకంటే వర్జీనియా అనేది ఒకనాటి సౌత్కి క్యాపిటల్. సౌత్ అంటే అది సివిల్ వార్ టైంలో యునైటెడ్ స్టేట్స్తో యుద్ధం చేసింది southern states. Southern states secede అయ్యి మాది వేరే దేశం అని ప్రకటించుకున్నప్పుడు క్యాపిటల్ రిచ్మండ్ వర్జీనియాలో. ఆ రకంగా వర్జీనియాకి ఒక స్థానం ఉంది అమెరికన్ హిస్టరీలో. అంతేకాదు, అసలు వర్జీనియాలో రెవల్యూషనరీ వార్ స్టార్ట్ అయింది అక్కడ బాస్టన్లో అయినప్పటికీ వర్జీనియా కేంద్రంగా ఆ రెవల్యూషనరీ వార్ బ్రిటిష్ వారి మీద యుద్ధం చేశారు. ఆ రకంగా హిస్టారికల్ సిగ్నిఫికెన్స్ కూడా ఉంది వర్జీనియా రాష్ట్రానికి. ఇప్పుడు ఈ మోడర్న్ టైంలో ఏమవుతుంది అంటే, ప్రెసిడెన్షియల్ ఎలక్షన్ ఎన్నికలు అయిన మరుసటి సంవత్సరం, the very next year, వర్జీనియాలో గవర్నర్ ఎన్నికలు జరుగుతాయి. గత 40 సంవత్సరాల్లో ఒక్కసారి తప్ప ప్రతిసారి ప్రెసిడెంట్ పార్టీ ఏది గెలిచిందో అతనికి ఆపోజిట్ పార్టీ వాళ్ళు గెలిచారు ఏది ఆ గవర్నర్ ఎన్నికల్లో. ఇప్పుడు ఏం జరగబోతుంది అనేది చాలా ముఖ్యమైనది. అందుకనే వర్జీనియా ఒక రకంగా బెల్ వెదర్గా భావిస్తారు వర్జీనియా ఎన్నికలు. ఈ ఫోటోలో ఉన్న వ్యక్తులు ఎవరో గుర్తుపట్టగలరా? ఈ పిల్లడు బరాక్ ఒబామా, ఈవిడ అతగాడి అమ్మ. ఎనీవే, ఎందుకు ఇది ఎంచుకున్నానంటే ఈ శనివారం నాడు బరాక్ ఒబామా వర్జీనియా గవర్నర్ పదవికి పోటీ చేస్తున్న అబిగేల్ స్పాన్బర్గర్ కోసం ర్యాలీ నిర్వహించిన ర్యాలీలో వెళ్ళి ప్రసంగించాడు. ఇక్కడ 8,000 మంది వచ్చారు. అఫ్ కోర్స్ బరాక్ ఒబామా ఎప్పుడు వచ్చినా కానీ అంతంతమంది వస్తారు. ఇది తన ప్రసంగంలోని చిన్న భాగం మాత్రమే.
It's hard to know where to start because every day our country and our politics are in a pretty dark place right now. It's hard to know where to start because every day this White House offers up a fresh batch of lawlessness and recklessness and mean-spiritedness and just plain craziness.
By the way, అదే రోజున న్యూజెర్సీలో మైకీ షెరల్, డెమోక్రాటిక్ అభ్యర్థి మైకీ షెరల్ కూడా ఒక ర్యాలీ నిర్వహించింది. కానీ దానికి వెళ్ళినట్లేడు. అక్కడ కూడా విపరీతంగా వచ్చారు జనాలు. ఇప్పుడు ఈ ఎన్నికల గురించి, ఎన్నికలు జరుగుతున్న ఒక రోజు ముందు హడావుడిగా రీటేక్ చేసి మరీ మీ ముందుకు ఎందుకు తీసుకొస్తున్నాను, ఏంటి సంపన్న జిల్లాలు అయితే ఏంటంట వాటి గురించి ఎందుకు పట్టించుకోవాలన్నది సమంజసమైన ప్రశ్న అయినప్పటికీ, ఈ వర్జీనియా, న్యూజెర్సీ ఎన్నికలలో ఓటర్లు ఇచ్చే స్టేట్మెంట్ అనేది చాలా ముఖ్యమైనదని చెప్పి నేను, అలాగే కాలిఫోర్నియాలో కూడా ఈ ఎన్నికలలో వచ్చే ఫలితాలు ట్రంప్ పరిపాలన మీద ప్రజలు ఇచ్చే స్టేట్మెంటు 4 డిఫరెంట్ స్టేట్స్ నుంచి వస్తుంది ఈ స్టేట్మెంట్. అందుకని ఇది ముఖ్యం. అది ట్రంప్ మీద అభిప్రాయం కావచ్చు, లేకపోతే అది లోకల్ ఇష్యూస్ కూడా కావచ్చు. ఉదాహరణకి వర్జీనియాలో ఒక లోకల్ ఇష్యూ ఏంటి? Data centers. ఇప్పుడు నేనున్న ప్రాంతంలో ఈ Loudoun County, Fairfax County, Prince William కౌంటీలో విపరీతంగా డేటా సెంటర్స్ ఉన్నాయి. ఇప్పుడు అమెరికాలో 2000కు పైగా ఉన్నాయి. ఈ ఒక్క ప్రాంతంలోనే 450 దాకా ఉన్నాయట. సో దాని గురించి సెరా లాంగ్వెల్ నిర్వహించిన ఈ ఫోకస్ గ్రూప్ పాడ్కాస్ట్లో, ఈ ఫోకస్ గ్రూప్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఆ డేటా సెంటర్లకు సంబంధించి వాళ్ళకి ఎంత అయిష్టంగానో చెప్పారు.
నాకు తెలీదు ఈ అభ్యర్థులు డేటా సెంటర్లకి ప్రోనో అగెన్స్ట్ అన్నది నేను పూర్తిగా అబ్జర్వ్ చేయలేదు. But generally speaking, both Republicans and Democrats are pro business ఈ రాష్ట్రంలో. They are pro development of the data centers. Anyway, అది local issue. National issue just Trump, Trump ట్రంపే. So let us see, ఈ ఫోకస్ గ్రూప్లో ఒక చిన్న భాగం మాత్రమే ప్లే చేస్తాను. ఇది సరా లాంగ్వెల్, పబ్లిషర్ ఆఫ్ బుల్వర్క్, ఆవిడ నిర్వహించిన ఫోకస్ గ్రూప్ సర్వే ఇది. She a great pollster. ఇది ఈ ఇష్యూని ఎలా ఫ్రేమ్ చేసిందో చూడండి.
People's high-level thoughts on how they think things are going in Virginia. And as a reminder, we asked at the top of every focus group, how do you think things are going in the country? And so for this group, we asked them, how do you think things are going in the country? And how do you think things are going in the Commonwealth of Virginia? And here's what they said.
If you travel internationally, you do get asked how you feel about Donald Trump as our president, and most people in other countries are flabbergasted that this is what the state of the union that we're living in right now. As far as how I feel about the state of Virginia, based most of the time, particularly in Prince William County where I am, we're on track to be the largest data center builds in the world. And I think that there's been a
ఆ ఫోకస్ గ్రూప్ వీడియో గంట సేపు పాటు ఉంది, నేను పూర్తిగా విన్నాను. ఆ అమ్మాయి, ఇది ఫోకస్ గ్రూప్లో పార్టిసిపేట్ చేసిన అమ్మాయి డేటా సెంటర్స్ గురించి చెప్పినట్టే మిగతా వాళ్ళు కూడా డేటా సెంటర్స్ గురించి చెప్పారు. అది local issue, but they are all concerned about the way Trump is handling the country. ఇంకో విషయం బయటపడింది ఏంటంటే, అందులో అట్లీస్ట్ నలుగురు చెప్పారు, ఓ మేము ట్రంప్కి ఓటేయకపోతే రెట్రిబ్యూషన్, పగ తీసుకుంటాడేమో మా మీద, అతనికి వ్యతిరేకంగా ఓటేసామని నిధులు పంపించడం లాంటివి ఆపేస్తాడన్న భయం వ్యక్తపరిచారు. చూడండి, ఇది పరిస్థితి ఇప్పుడు. ట్రంప్కి వ్యతిరేకంగా ఓటు వేస్తే మా మీద కక్ష సాధిస్తాడేమో అన్న భయంతో ఉన్నారు ఓటర్లు. That's what is happening. దానికి ఎలా స్పందించాలో నాకు తెలియదు. This is what is happening అనా, ఇది నడుస్తుంది అమెరికాలో ఇప్పుడు. ఇప్పుడు సరా లాంగ్వెల్ ఫోకస్ గ్రూప్లో చేసిన వాళ్ళంతా ఎన్ని జనరేషన్ అమెరికన్స్ నాకు తెలియదు. Let us assume they are all here for a few generation. కానీ ఈ నార్దర్న్ అమెరికాలో ఇంకొక ప్రత్యేకత ఉంది. ఏంటి అంటే, ఇప్పుడు మీరు టెక్సస్లో డాలస్ తీసుకోండి, సిలికాన్ వ్యాలీ కాలిఫోర్నియా తీసుకోండి, న్యూ జెర్సీ తీసుకోండి, న్యూయార్క్ ఏరియా, మసాచుసెట్స్, ఇలాంటి ప్రాంతాల్లో కొన్ని చోట్ల ఇండియన్ పాపులేషన్ చాలా ఎక్కువ ఉంటుంది. అలాగే మన ఈ ప్రాంతంలో ఇండియన్ పాపులేషన్ చాలా ఎక్కువ ఉంది, Telugu వాళ్ళు చాలా ఎక్కువ ఉన్నారు ఈ చుట్టుపక్కల. ఈ డైవర్సిటీకి సంబంధించిన అంశాలు కూడా ఈ పాడ్కాస్ట్లో ప్రస్తావించారు. కాకపోతే ఏంటంటే, నిజంగా ఆ డైవర్సిటీ ఉన్న వాళ్ళు ఎవరు పార్టిసిపేట్ చేసినట్టు లేరు ఇది ఆ ఫోకస్ గ్రూప్లో.
Which we listened to, there was someone from Loudoun County, someone from Prince William County. These are the outer Washington suburbs that 40 years ago were heavily rural and are now quite suburban and quite wealthy. They are also areas where the Democrats have done surprisingly well, largely because of population growth and the diversity of that population. Prince William County is now the second largest jurisdiction in the county, just below Fairfax. But like Fairfax County, it's majority non-white. So the levels of diversity, as well as the growth of the population in Virginia, have just generated enormous opportunities, particularly for the Democrats.
ఇప్పుడు వర్జీనియా ఎలక్షన్స్లో కానీ, న్యూజెర్సీ ఎలక్షన్స్లో కానీ, న్యూయార్క్ కానీ, కాలిఫోర్నియా కానీ డైవర్స్ పాపులేషన్ ఎక్కువ ఉంది. Telugu వాళ్ళు చాలామంది ఉన్నారు అక్కడ, మిగతా దేశాల నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళ ఓటింగ్ ప్యాటర్న్ పూర్తిగా ట్రంప్కి వ్యతిరేకంగా ఉంటుందో లేదో తెలియదు కానీ, but you can expect Democrats to win. గెలిచారన్నది కాదన్నా, ఎంత మార్జిన్తో గెలిచారన్నది ముఖ్యమవుతుంది. ఇప్పుడు కమలా హ్యారిస్ పోయిన సంవత్సరం ట్రంప్ మీద 10 పర్సంటేజ్ పాయింట్లతో గెలిచింది. ఇప్పుడు ఈ గెలుపు, అబిగైల్ స్పాన్బర్గర్ గెలుపు తన రిపబ్లికన్ ప్రత్యర్థి విన్సమ్ ఎర్ల్ సియర్స్ మీద కనీసం 12 పాయింట్ల కంటే ఎక్కువ లేకపోతే అది పెద్ద గెలుపు అని చెప్పి నేను అనుకోవట్లేదు. ఇలాంటివి ముఖ్యమైన విషయాలుగా గమనించాలన్నమాట. ఇప్పుడు ప్రస్తుతం పోల్స్ ఎలా ఉన్నాయి అంటే, అబిగేల్ స్పాన్బర్గర్ అబౌట్ 13 పాయింట్స్ లీడ్లో ఉన్నట్టుంది. ఇది అక్టోబర్ ఆఖరి వారంలో తీసిన పోల్ ఇది. ఆవిడ కానీ 13 పాయింట్స్ లీడ్తో, ఇదే లీడ్తో గెలిస్తే మాత్రం భూకంపమే ట్రంప్కి. వర్జీనియా అటార్నీ జనరల్, నేను ఓట్ చేసిన క్యాండిడేట్ జే జోన్స్, అతను కొంచెం లీడ్లో ఉన్నాడు. నేను ఎందుకో ఓడిపోతాడు అనుకుంటున్నాను. మూర్ఖుడికైనా ఎందుకు ఓటేసానో నేను చెప్పాను అతను. Virginia lieutenant governor Ghazala Hashmi, Muslim ఆవిడ, but she leading, but not as much as Abigail Spanberger. Virginia House of Delegates Democratic candidates 53% లీడ్లో, Republicans 42% లీడ్లో ఉన్నాయి. ఇది ముఖ్యం ఎందుకంటే ఒకవేళ మీరు పాలిటిక్స్ ఫాలో అవుతుంటే, ఒకవేళ ఈవెన్ పెరిఫరల్గా ఫాలో అవుతుంటే ఈ మార్జిన్స్ గుర్తుపెట్టుకోండి. ఈ మార్జిన్స్ దరిదాపుల్లో ఉంటే చాలు, ట్రంప్ మీద ఒక విపరీతమైన నెగిటివిటీ వచ్చినట్టే. కానీ ఇందులో ఏమాత్రం పడ్డా కానీ, ముఖ్యంగా అబిగేల్ స్పాన్బర్గర్ కానీ కమలా హ్యారిస్ కంటే తక్కువ మార్జిన్తో గెలిచిందో, that is a victory for Trump నేను అనుకుంటున్నాను. అది జరగకపోవచ్చు, but you never know, you never know what happens.
ఇది కాలిఫోర్నియాలో ప్రాప్ 50కి సంబంధించిన పోలింగ్ అండి. ఇది 62% మద్దతు ఇస్తున్నారు దానికి, 38% వ్యతిరేకంగా ఉన్నారు. అంటే ఇది కానీ పాస్ అయితే వచ్చే సంవత్సరం కాంగ్రెస్లో 5 సీట్లు పోతాయి రిపబ్లికన్స్కి. అది టెక్సస్లో నుంచి డెమోక్రాట్స్కి 5 సీట్లు పోతాయి అనుకుంటున్నారు, దాన్ని ఆఫ్సెట్ చేస్తుంది. సో ఏమవుతుందో మనకు తెలియదు, we just have to wait and see. కానీ ఇది చాలా స్ట్రాంగ్ సపోర్ట్, చాలా చాలా స్ట్రాంగ్ సపోర్ట్ ఇది. ఫాక్స్ న్యూస్ అని పెట్టుకుంటారు కానీ అది న్యూస్ కాదు, ఒక ప్రాపగాండా నెట్వర్క్. కానీ వాళ్ళ పోల్స్టర్స్ ఎవరైతే ఉన్నారో చాలా యాక్యురేట్ పోలింగ్ నిర్వహిస్తారు వాళ్ళు. You can trust their polling better than some of the other outlets. వాళ్ళ పోల్ ప్రకారం మైకీ షెరల్ న్యూ జెర్సీలో 7 పర్సెంటేజ్ పాయింట్లు ఆధిక్యతలో ఉంది. అగైన్ లాస్ట్ టైం డెమోక్రాటిక్ అభ్యర్థి లెస్ దెన్ 3 పర్సెంటేజ్ పాయింట్ తేడాతో గెలిచాడు. అంటే ఈ ఎన్నికలలో ట్రంప్కి అంతేకాదు, ట్రంప్ పోయిన సంవత్సరం ఎన్నికలలో he gained a lot of ground. న్యూజెర్సీలో చాలా ఎక్కువ ఓట్లు వచ్చాయి తనకి. అంతకుముందు హిస్టారిక్గా వచ్చిన దానికంటే రిపబ్లికన్స్కి ఎక్కువ వచ్చాయి ఈసారి. ఆ గాలి అలాగే కొనసాగుతుందా లేక డెమోక్రాట్స్ మళ్ళీ ఆధిక్యతలోకి వస్తారా అన్నది ఈ పోల్ చూస్తే, I mean ఈ ఎన్నికల రిజల్ట్ చూస్తే అర్థమవుతుంది అనమాట. సో నేను ఇది కూడా I'll be waiting to watch what happens. అదే నేను ఆ ప్రీ ఎలక్షన్ సమీక్ష. ఎన్నికలు అయిపోయిన తర్వాత వీలు చూసుకుని ఒక అప్డేట్ పెడతాను. అగైన్ అమెరికాలో ఎన్నికల మీద ఆసక్తి ఉన్న వాళ్ళు ఈ వార్తలు, ఈ పోల్స్ అవన్నీ చూస్తూనే ఉంటారు. లేని వాళ్ళకి ఆసక్తి ఎలా సృష్టించాలో నాకు తెలియదు. కానీ ఒకటే చెప్తాను, మీకు ఆసక్తి ఉన్నా లేకపోయినా కానీ these elections will have consequences for whatever comes next. రిపబ్లికన్స్కి కొంచెం ధైర్యం రావాలంటే ఈ ఎన్నికలలో ట్రంప్కి గట్టిగా రిబ్యూక్ రావాలి. ట్రంప్ను గట్టిగా తిప్పి కొట్టగలిగితే రిపబ్లికన్స్కి ధైర్యం వస్తుంది ట్రంప్ మీద ఎదురు తిరగటానికి. ఎందుకంటే రిపబ్లికన్ అభ్యర్థులకి ఇది వార్నింగ్ షాట్గా పనిచేస్తుందన్న నమ్మకం నాది. Again, margins matter more than just mere victories. Clearly Democrats are going to win all these. కేవలం గెలవటం అనేది చాలదు, చితకబాదాలి. అప్పుడే ఈ ఎన్నికలకి నిజమైన పర్యవసానం రిపబ్లికన్ అభ్యర్థుల మీద కనపడుతుంది. ఎనివే, తర్వాత వేరే అప్డేట్తో వస్తాను దీని గురించి. నమస్తే.